నమస్తేనా.
నమస్తే.
ఈ ఆనియన్స్ తోటకు వచ్చేసి స్టార్టింగ్ మీకున్న సమస్యలు, ఈ ప్రోడక్ట్ ఇవ్వకముందు ఈ పంటకున్న సమస్యలు చెప్పండి ఫస్ట్.
ఫస్ట్ పెరుగుదల లేకుండే.
తెల్లగా అయ్యి అంత కొసలు
పెరుగుదల లేక 2-3 మందులు చల్లినా కూడా అట్టనే ఉండేది.
ఓకే.
అట్లనే ఉంటే ఇది మామూలుగా మన మీ కంపెనీ గుళికలు అవి వాడినాము.
ఓల్సీ ప్రోడక్ట్.
ఓల్చి ప్రోడక్ట్ మందులు కలిపి చల్లినాము.
ఓకే.
4 కేజీల ప్యాకెట్ చల్లిన తర్వాత చల్లకముందు ఇట్లా ఉండే.
ఓకే.
చల్లినాక ఈ సైజు గడ్డ బాగా పెరుగుదల బాగా వచ్చింది.
ఓకే. ఓల్సీ ప్రోడక్ట్ వాడిన తర్వాత అగ్రిన్ గ్రాన్యువల్స్, అగ్రిన్ హీల్డ్ ఇవి భూమి మందుకు వాడిన తర్వాత అగ్రిన్ 500 వచ్చేసి స్ప్రే చేసినారు.
ఓల్సి ఫీల్డ్
స్ప్రే చేసిన తర్వాత గ్రోత్ ఈ విధంగా వచ్చేసింది ఆనియన్ క్రాప్. రైతు మాటల్లోనే తెలుసుకుందాం మళ్ళీ.
అంతకుముందు ఇట్లా ఉండే సార్.
మన ప్రోడక్ట్ వాడకముందు వచ్చేసి ఈ విధంగా ఉన్న పైరా, ప్రోడక్ట్ వాడిన తర్వాత ఇంత రిజల్ట్ వచ్చేసింది.
ఆ సైజు.
100% రిజల్ట్ ఓల్చి ప్రోడక్ట్, agriculture products. మీరండి అన్న, మీరు చెప్పండి.
రావాలి.
పెరుగుదల
పెరుగుదల ఇది వేసినాక బాగా గ్రోత్గా వచ్చింది పైర. అయినా చిన్నగా ఉన్నప్పుడు పైర ఇది వేసినాకనే ఇది బాగా వచ్చింది.
ఇది ఈ విధంగా ఉండేది స్టార్టింగ్.
ఈ విధంగా ఇంకా అధ్వానం ఉండే,
ఓకే.
ఇంకా చిన్నగా ఇంతనే ఉండే
ఎర్రగా ఉంటుంది ఇట్లా మీద అట్టనే ఉండే. అది వేసినాకనే అట్లా వచ్చింది.
పైర నలుపు కానీ
ఇక్కడ చూడాలి.
పైర నలుపు కానీ పెరుగుదల కానీ
పెరుగుదల కానీ గ్రోత్ కానీ బాగా వచ్చింది.
బాగా వచ్చింది.
సైజు గడ్డ నాణ్యత కూడా బాగుండదు.
లేకపోతే బాగా ఇది కూడా పైర బాగా రాదు.
ఓకే.
గడ్డ కలరు షైనింగ్ కూడా బాగానే వస్తుంది.
మొత్తం పైన పంటలు బాగా వచ్చింది.
స్టార్ట్. స్టార్ట్.